టైచి ఇది ఒక విప్లవాత్మక క్రిమిసంహారకం. ఇది వేగవంతమైన యాంటీఫీడెంట్ చర్యను అందిస్తుంది. తెగుళ్ల చికిత్స చేసిన ఆకులను ఎదుర్కొంటున్న వెంటనే పంటలకు తక్షణ రక్షణను అందిస్తుంది. ఇది పీల్చే తెగుళ్లను మరియు నమలడం మరియు కొట్టే తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. టైచి పురుగు మందులు ఇది వేగవంతమైన, సమర్థవంతమైన మరియు దీర్ఘకాలిక నియంత్రణను కలిగి ఉంటుంది. ప్రధాన లక్షణాలు మరియు ప్రయోజనాలు: ఒవిసైడల్ కార్యకలాపాలపై తెగులు దశలో ప్రభావవంతంగా ఉంటుంది. ఆడకీటకాలు గుడ్డు వేయటాన్ని నిరోధిస్తుంది. గుడ్డు మనుగడను తగ్గిస్తుంది. DBM యొక్క గుడ్లను వ్యతిరేకంగా చర్యను కలిగి ఉంటుంది. టైచి పురుగు మందులు ఒకటి కంటే ఎక్కువ లక్ష్య తెగుళ్లకు ఒక షార్ట్ పరిష్కారంగా పనిచేస్తుంది. పంట రక్షణ ఖర్చును కూడా తగ్గిస్తుంది. టైచి పురుగు మందుల వాడకం మరియు పంటలు: మిరపకాయల్లో అఫిడ్స్, త్రిప్స్ కి పనిచేస్తుంది. మోతాదు ఎకరంకి నాలుగు వందల ఎంఎల్. టైచి ఒక కాంటాక్ట్ క్రిమి సంహారిణి మరియు తగినంత నీటిని ఉపయోగించడం తప్పనిసరి. నీటి పరిమాణం ఎకరానికి రెండు వందల మిల్లీ లీటర్లు.